مان نام ڏيستا پورو سي ڏيتا اڳي دارو ڏيتا اڳي ڏيتا اڳي چينل اڌڪا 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 ا

దాక్షారం నిర్మించారు నేను కృష్ణరాజు గారు ఎన్నోసార్లు దర్శనం చేసుకున్నాము ఆయనకి ఎంతో ఇష్టమైన ప్రేముడు ప్రాంతంలో ఆయన హ్యాపీగా తండ్రి ఫస్ట్ టైం గెలిపిస్తున్నాం అప్పటి నుంచి కూడా ఎప్పుడు కాకినాడ వచ్చినా వచ్చి దాక్షారం రావటం నేను నేను దర్శనం చేసుకున్నాను అమ్మవారి శక్తిగ్రేహం అలా అనమాట కానీ నేను దాక్షారం వెళ్ళాలి ఎన్నో సంవత్సరాలు అయిపోయింది కృష్ణరాజు గారు నేను వెళ్ళాను నేను వెళ్ళలేదని అనుకున్నాను అంతే కానీ అనుకోకుండా అక్కడ ఏదో కార్యక్రమం అని వారు కాకినాడలో వెళ్ళటం మీరు ఇంట్లో నీకు రావటం అంటే భగవంతుడు నాకు అలాగా పిలుపునిచ్చాడు అనమాట తండ్రి ఈరోజు ఎంతో మంచి సేవను సోమవారం రోజు దర్శనం చేసుకుంటే ఎంతో మంచిదని కాదు జరిగింది ఈరోజు తల్లి ఆజ్ఞ తల్లి ఆజ్ఞా నేను వచ్చా దర్శనం చేసుకునే అంటే శివరాజు గారితో రావడం ఎప్పుడు అలవాటు పెద్దనే రావడం బాధగా ఉన్నా ఇద్దరం కలిసి నేను వచ్చి ఇంక ఇద్దరం అని దర్శనం చేసుకునే చాలా బాగా అనుకురాను అందరికీ తెలిసిందే మహానుభావుడు ఈ కలియుగంలో ప్రత్యక్షమైన క్షర స్వామి ఎప్పుడు కూడా కృష్ణరాజు గారి చరిత్ర చెప్పేవారు నాకు అంత గురించి దేవ నిర్మాణం అనేవారు దేవాల సామాన్యం కట్టిన నిర్మాణం కూడా అంత నిదర్శనమైన దేవాలయం ఈ తాక్షారం భీమేశ్వర స్వామి తల్లి అమ్మవారు మనకి చాలా అదృష్టం నాకు ఈరోజు ఫ్యామిలీ అందరికీ కూడా ఈరోజు ఆ తండ్రి తల్లి దర్శనం దొరకటం నేను చేసుకున్న ఆ పుణ్యపలం చాలా సంతోషంగా ఉంది అమ్మవారికి స్వామివారికి ప్రభాస్ కోరం అర్చనలు పూజలు చేసినట్టు చాలా బాగా జరిగింది ఎందుకు చేశారు అంటే మన కర్త ఏంటంటే భగవంతుడికి ఏమేమి చెప్పక్కర్లేదు జగన్ కోటేశ్వర గారు కొత్తతో ఆయనకి నమస్కరిస్తే నాకు ఏం కావాలి ఏం చేయాలి అనేది ఆయనకు తెలుసు కాబట్టి ఆయన అన్ని చేస్తాడు మనస్ఫూర్తిగా అతని కలర్ చెప్తున్నారు ప్రభోస్కార్కి ఏం కావాలని కోరుకున్నది అది మీ అందరికీ తెలిసిన విషయం గారు పెళ్ళి గురించే కదా మీ అందరూ అడిగారు తప్పకుండా బాబుకి పెళ్లి చేయాలని మాత్రం మనస్ఫూర్తిగా భారతీ భారణ నేను కోరు ఈ ఈ సంవత్సరం చేస్తాను ప్రభాస్ గారి పెళ్ళిని అంటే అది శివు రాజ్యంలో ఎందుకు ఏవైనా కుటుందంటారు కదా సధువంతురాజ్యం ఆయన ఎప్పుడు ఏ రోజు ఆ రోజు జరుగుతుంది తప్పకుండా ఆ శుభ సమయం వస్తుంది అలాగే మా పిల్లలు ఆడపిల్లలు ఉన్నారు వాళ్ళకి కూడా ఆ తండ్రి మంచి అంటే ప్రభాస్ గారికి మీ ఫ్యామిలీ కుటుంబంలో మ్యారేజ్ చేస్తారు బయట ఏమన్నా సినిమా హీరోయిన్ అది తెలియదు నాకైతే అది మాత్రం పెళ్లి మాత్రం జరుగుతుంది మాత్రం జరుగుతుంది రాజ్యాంగ్ అంతా చాలా సంతోషం థ్యాంక్ యూ మేడం